ఏపీలో 10వ తరగతి పరీక్ష రాసిన స్టూడెంట్స్ అందరికీ శుభవార్త అండి. మనకి ఆంధ్రప్రదేశ్లోని 10వ తరగతి ఫలితాలు విడుదల డేట్స్ని అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఈ వీడియోలో ప్రతి ఒక్క స్టూడెంట్స్కి చాలా క్లియర్గా అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. మనకి దాదాపుగా డేట్స్ అయితే పూర్తయినాయి. అదేవిధంగా ఈ రోజుతో 10వ తరగతి పరీక్ష పత్రాల వాల్యుయేషన్ ఈ రోజుతో మనకి కంప్లీట్ అయ్యింది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే దీనికి సంబంధించిన 10వ తరగతి పరీక్ష ఫలితాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది డీటెయిల్స్ వీడియోలో మనమైతే చాలా చక్కగా చూద్దాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్క స్టూడెంట్స్కి వీడియోలో లభిస్తుంది. వీడియోని లాస్ట్ వరకు చూసిన తర్వాత కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి 10th class రిజల్ట్స్కి సంబంధించిన అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా 10th class results గురించి అయితే, 2025 రిజల్ట్స్ గురించి అయితే ఈ వీడియోలో చక్కగా మనమైతే తెలుసుకుందాం. ఏపీ 10వ తరగతి పరీక్ష ఫలితాల తేదీ ఫిక్స్ అయింది. ప్రస్తుతం ఏపీలోని 10వ తరగతి పరీక్ష పత్రాల మూల్యాంకనం జరుగుతుంది. ఏప్రిల్ 15 నాటికి పరీక్ష పత్రాల వాల్యుయేషన్ ప్రక్రియ పూర్తి కానుంది. ఆ తరువాత మార్కుల క్రమబద్ధీకరణ మరియు కంప్యూటరీకరణ ఉంటుంది. ఇవన్నీ పూర్తయ్యాక ఫలితాలు విడుదల చేయనున్నారు. సో ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్టయితే ఏప్రిల్ 22వ తేదీన 10వ తరగతి పరీక్ష ఫలితాలు విడుదల చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. ఏపీ 10వ తరగతి పరీక్ష ఫలితాలను అధికారిక వెబ్సైట్ https:/bsc.ap.gov.in అనే వెబ్సైట్లోని లేదా ఏపీ ప్రభుత్వం వాట్సాప్ నెంబర్ 9552300009 నెంబర్ల ద్వారా చెక్ చేసుకోవచ్చును. ఏపీలోని 10వ తరగతి పరీక్షలు మార్చి 18వ తారీఖు నుంచి మార్చి 30 వరకు జరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా 3500 పరీక్ష కేంద్రాల్లోని పరీక్షలైతే జరగనున్నాయి. మొత్తం 6.5 లక్షల మంది విద్యార్థులకు హాజరయ్యారు. వాట్సాప్ ద్వారా అయితే ముందుగా హాయ్ అని మెసేజ్ చేయాలి. ఆ తర్వాత అందులో సర్వీసెస్ విభాగంలోని ఎడ్యుకేషన్ సర్వీసెస్ ఎంచుకోవాలి. అందులో ఎస్ఎస్సి ఫలితాల ఆప్షన్ క్లిక్ చేసి మీ హాల్ టికెట్ నెంబర్, పుట్టిన తేదీ ఎంటర్ చేస్తే చాలు, మీ మార్కులు అనేది మెమో వాట్సాప్లోని వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనము ఈ నెంబర్కి కాల్ చేసి చాలా చక్కగా మన రిజల్ట్స్ని అయితే మనం చెక్ చేసుకోవచ్చును. దీనికంటే ముందు మన మొబైల్లోనే bsc.ap.gov.in అనే వెబ్సైట్ అనేది చాలా జెన్యున్గా వర్క్ అవుతుంది. లాస్ట్ టైం ఇంటర్ ఫలితాలు అయితే చాలా చక్కగా మనకైతే హాల్ టికెట్ నెంబర్ అనేది ఎంటర్ చేయగానే చాలా చక్కగా సింపుల్గా మనకైతే రావడం జరిగింది రిజల్ట్స్. ఆ వెబ్సైట్లోనైతే మీరు మీ మొబైల్లోనే చెక్ చేసుకునే ప్రయత్నాలు అయితే చేయండి. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోని అయితే చూస్తున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్ కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి చక్కటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇలాంటి వెబ్సైట్లోని చాలా జెన్యున్గా మీరైతే మీ యొక్క 10th class రిజల్ట్స్ని అయితే 2025 రిజల్ట్స్ని అయితే చూసుకోండి. సో ఫ్రెండ్స్, మనకి ఇంటర్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియో అనేది చాలా చక్కగా, అంటే ఈ మార్కులకు సంబంధించిన రిజల్ట్స్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియో అనేది చాలా చక్కగా క్లియర్గా పద్ధతిగా నేనైతే వీడియో ఇవ్వడం జరిగింది. చాలామంది స్టూడెంట్స్ ఇప్పటి వరకు మార్కులు అయితే చూసుకొని ఉండరు. అలాంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో కంపల్సరీగా ఇంటర్ రిజల్ట్స్ అనేది చాలా సింపుల్గా చూసుకోండి. మనకు అక్కడ లింక్ అయితే నేను మీకు ఇవ్వడం జరిగింది. ఫైనల్లీ ఏపీలోని 10th SSC results అనేది మనకి ఏప్రిల్ 22వ తారీఖున దాదాపుగా 10వ తరగతి పరీక్ష ఫలితాలు విడుదలయ్యే ఛాన్సెస్ అయితే మనకి ఎక్కువగా ఉన్నాయి. 22వ తారీఖున ఖచ్చితంగా 10వ తరగతి పరీక్ష రిజల్ట్స్ 2025 ఈ సంవత్సరానికి సంబంధించిన రిజల్ట్స్ అనేది విడుదలవుతాయి. కావున చాలా జెన్యున్గా మీ మొబైల్లోనే మీ చక్కటి వెబ్సైట్లో మీ రిజల్ట్స్ చెక్ చేసుకోండి. ఏపీలో 10వ తరగతి పరీక్ష రాసిన స్టూడెంట్స్ అందరికీ శుభవార్త అండి. మనకి ఆంధ్రప్రదేశ్లోని 10వ తరగతి ఫలితాలు విడుదల డేట్స్ని అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఈ వీడియోలో ప్రతి ఒక్క స్టూడెంట్స్కి చాలా క్లియర్గా అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. మనకి దాదాపుగా డేట్స్ అయితే పూర్తయినాయి. అదేవిధంగా ఈ రోజుతో 10వ తరగతి పరీక్ష పత్రాల వాల్యుయేషన్ ఈ రోజుతో మనకి కంప్లీట్ అయ్యింది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే దీనికి సంబంధించిన 10వ తరగతి పరీక్ష ఫలితాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది డీటెయిల్స్ వీడియోలో మనమైతే చాలా చక్కగా చూద్దాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్క స్టూడెంట్స్కి వీడియోలో లభిస్తుంది. వీడియోని లాస్ట్ వరకు చూసిన తర్వాత కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి 10th class రిజల్ట్స్కి సంబంధించిన అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా 10th class results గురించి అయితే 2025 రిజల్ట్స్ గురించి అయితే ఈ వీడియోలో చక్కగా మనమైతే తెలుసుకుందాం. ఏపీ 10వ తరగతి పరీక్ష ఫలితాల తేదీ ఫిక్స్ అయింది. ప్రస్తుతం ఏపీలోని 10వ తరగతి పరీక్ష పత్రాల మూల్యాంకనం జరుగుతుంది. ఏప్రిల్ 15 నాటికి పరీక్ష పత్రాల వాల్యుయేషన్ ప్రక్రియ పూర్తి కానుంది. ఆ తరువాత మార్కుల క్రమబద్ధీకరణ మరియు కంప్యూటరీకరణ ఉంటుంది. ఇవన్నీ పూర్తయ్యాక ఫలితాలు విడుదల చేయనున్నారు. సో ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్టయితే ఏప్రిల్ 22వ తేదీన 10వ తరగతి పరీక్ష ఫలితాలు విడుదల చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలైతే చేస్తుంది. ఏపీ 10వ తరగతి పరీక్ష ఫలితాలను అధికారిక వెబ్సైట్ https:/bsc.ap.gov.in అనే వెబ్సైట్లోని లేదా ఏపీ ప్రభుత్వం వాట్సాప్ నెంబర్ 9552300009 నెంబర్ల ద్వారా చెక్ చేసుకోవచ్చును. ఏపీలోని 10వ తరగతి పరీక్షలు మార్చి 18వ తారీఖు నుంచి మార్చి 30 వరకు జరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా 3500 పరీక్ష కేంద్రాల్లోని పరీక్షలైతే జరగనున్నాయి. మొత్తం 6.5 లక్షల మంది విద్యార్థులకు హాజరయ్యారు. వాట్సాప్ ద్వారా అయితే ముందుగా హాయ్ అని మెసేజ్ చేయాలి. ఆ తర్వాత అందులో సర్వీసెస్ విభాగంలోని ఎడ్యుకేషన్ సర్వీసెస్ ఎంచుకోవాలి. అందులో ఎస్ఎస్సి ఫలితాల ఆప్షన్ క్లిక్ చేసి మీ హాల్ టికెట్ నెంబర్, పుట్టిన తేదీ ఎంటర్ చేస్తే చాలు, మీ మార్కులు అనేది మెమో వాట్సాప్లోని వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనము ఈ నెంబర్కి కాల్ చేసి చాలా చక్కగా మన రిజల్ట్స్ని అయితే మనం చెక్ చేసుకోవచ్చును. దీనికంటే ముందు మన మొబైల్లోనే bse.ap.gov.in అనే వెబ్సైట్ అనేది చాలా జెన్యున్గా వర్క్ అవుతుంది. లాస్ట్ టైం ఇంటర్ ఫలితాలు అయితే చాలా చక్కగా మనకైతే హాల్ టికెట్ నెంబర్ అనేది ఎంటర్ చేయగానే చాలా చక్కగా సింపుల్గా మనకైతే రావడం జరిగింది రిజల్ట్స్. ఆ వెబ్సైట్లోనైతే మీరు మీ మొబైల్లోనే చెక్ చేసుకునే ప్రయత్నాలు అయితే చేయండి. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోని అయితే చూస్తున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్ కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి చక్కటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇలాంటి వెబ్సైట్లోని చాలా జెన్యున్గా మీరైతే మీ యొక్క 10th class రిజల్ట్స్ని అయితే 2025 రిజల్ట్స్ని అయితే చూసుకోండి. సో ఫ్రెండ్స్, మనకి ఇంటర్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియో అనేది చాలా చక్కగా, అంటే ఈ మార్కులకు సంబంధించిన రిజల్ట్స్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియో అనేది చాలా చక్కగా క్లియర్గా పద్ధతిగా నేనైతే వీడియో ఇవ్వడం జరిగింది. చాలామంది స్టూడెంట్స్ ఇప్పటి వరకు మార్కులు అయితే చూసుకొని ఉండరు. అలాంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో కంపల్సరీగా ఇంటర్ రిజల్ట్స్ అనేది చాలా సింపుల్గా చూసుకోండి. మనకు అక్కడ లింక్ అయితే నేను మీకు ఇవ్వడం జరిగింది. ఫైనల్లీ ఏపీలోని 10th SSC results అనేది మనకి ఏప్రిల్ 22వ తారీఖున దాదాపుగా 10వ తరగతి పరీక్ష ఫలితాలు విడుదలయ్యే ఛాన్సెస్ అయితే మనకి ఎక్కువగా ఉన్నాయి. 22వ తారీఖున ఖచ్చితంగా 10వ తరగతి పరీక్ష రిజల్ట్స్ 2025 ఈ సంవత్సరానికి సంబంధించిన రిజల్ట్స్ అనేది విడుదలవుతాయి. కావున చాలా జెన్యున్గా మీ మొబైల్లోనే మీ చక్కటి వెబ్సైట్లో మీ రిజల్ట్స్ చెక్ చేసుకోండి.